మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికీ కూడా వందనాలండి. మంచిది. ఒకరోజు ఒక సందర్భంలో ప్రభు అయిన దేవుడు యిర్మీయాని పిలిచి అంటాడు కదా, యిర్మీయా, ఈ ఇశ్రాయేలు యొక్క ప్రజలు తమ తమ ఇష్టానుసారంగా జీవించటము, వారు కలిగి ఉన్న దాన్ని చేయటానికి ఇష్టపడటము, వారిని చెప్పింది వినకుండా వెళ్ళిపోవటము, వారు ఏదైతే తలంచుతున్నారో అది చేస్తున్నారు, ఎక్కడికైతే వెళ్తున్నారో అక్కడికి వెళ్ళటానికి ఇష్టపడుతున్నారు, ఏమైతే చేయి తలుచుకున్నారో దాన్ని చేయటానికి తెగిస్తున్నారు. వీళ్ళు నా మాటని కానీ నన్ను కానీ మర్చిపోయి ఉన్నారయ్యా, ఒక్కసారి నువ్వు వారికి హెచ్చరిక చెయ్యి అంటాడు దేవుడు. యిర్మీయా వెళ్ళి వారికి హెచ్చరిక చేస్తాడు. ఏమనంటే, ఇదిగో ఈ ఇశ్రాయేలు ప్రజలారా, ఈ దేశం పైకి శత్రువు రాబోతున్నాడు, మిమ్మల్ని దోచుకొని వెళ్ళిపోబోతున్నాడు, ఇదిగో కొందరిని బానిసలుగా తీసుకెళ్ళబోతున్నాడు, కొందరిని చంపివేయబోతున్నాడు, ఇదిగో మందిరంలో ఉన్న వాటన్నింటిని కూడా తీసుకొని వెళ్ళిపోబోతున్నాడు, ఇదిగో నిస్సహాయ స్థితిగా ఈ ప్రాంతం అంతా మిగిలిపోతుందనేసి ఈ యిర్మీయా హెచ్చరిక చేస్తే ఈ యిర్మీయాని ఏం చేశారో తెలుసండి? పట్టుకొని బంధించి ఆ బందీల యొక్క గృహములో వేసేసారండి. ఎంత దారుణం చూడండి. ఈ రీతిగా ఎంతోమంది సేవకులండి నమ్మకంగా బోధిస్తుంటే, యథార్థంగా బోధిస్తుంటే, కడుపు మార్చుకుని బోధిస్తుంటే, ప్రాంతాలన్నింటినీ విడిచిపెట్టి వచ్చి బోధిస్తుంటే, అన్నిటిని కాదనుకుని బోధిస్తుంటే, నీతి నిజాయితీ మీద బోధిస్తున్నప్పుడు ఇటువంటి సేవకుల్ని పట్టుకొని వారిని కొట్టి వారిని బంధిస్తున్నారు ఈరోజు. లేదా ఏదన్నా ఒక సేవకుని నమ్మకంగా సేవ చేస్తుంటే ఆ సేవకుని మీద లేనిపోని వారి పైన నిందలు మోపటం, తలెత్తుకోకుండా చేయటం, ఆ సేవకుని యొక్క సాక్ష్యాన్ని దెబ్బతీయటం, ఆ సేవకుడు కలిగి ఉన్న సేవను దెబ్బతీయటం, ఆ సేవకుడు కలిగి ఉన్న మంచితనాన్ని దెబ్బతీయటం, ఆ సేవకుడు కలిగి ఉన్న చుట్టూ ఉన్న చుట్టూ ఉన్న వారి దగ్గర ప్రేమానురాగాల్ని దెబ్బతీయటం. ఈరోజు ఎంతోమంది ఈ రీతిగా తయారవుతున్నారు. నమ్మకమైన యథార్థమైన సేవ చేస్తున్న సేవకుడిని గౌరవించటము, ఆ సేవకుడిని ప్రేమించటము, ఆ సేవకుని విధేయత చూపించటము, అది మనకు క్షేమము. ఆ రోజు యిర్మీయా అంటున్నాడు కదా, అయ్యా నువ్వు చెప్పావు, వెళ్ళాను, నేను బోధించానయ్యా, ఇదిగో ఈరోజు నన్ను బంధించి బందీ గృహంలో వేశారు, నన్ను ఎవరూ గౌరవించట్లేదు, ఇదిగో నన్ను ఎంతగానో హేళన చేస్తున్నారు, ఎంతగానో బాధపరుస్తున్నారు, ఎంతగానో అవమానపరుస్తున్నారు అనేసి తనలో తను అనుకుంటూ ఉన్నప్పుడు మరలా దేవుని యొక్క మాట అంట తన గుండెల్లో అగ్ని వలె మండుతుందంటండి. దేవుని గురించి చెప్పాలి, దేవుని గురించి చెప్పాలి. ఎన్ని గాయాలు తగిలినా, ఎన్ని అవమానాలు జరిగినా, ఎంతగా ఆకలి దప్పులు అల్లాడిపోయినా సరే, చుట్టూ శోధనలు వచ్చినా సరే దేవుడిచ్చిన మాట చెప్పాలి. దేవుని మాట దేవుడిచ్చిన మాట చెప్పాలి. దేవుడిచ్చిన మాట చెప్పాలి. ఏంటంటే నశించిపోతున్న వారు ఉన్నారయ్యా, నశించిపోతున్న వారి యొద్దకు వెళ్ళి రక్షించే రక్షకుడు ఉన్నాడు. ఆయన నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు. ఆయన Calvary శిలువలో బలియాగమయ్యాడు.
ఆయన మరణించి తిరిగి లేచి ఉన్నాడు, ఆయన నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, ఆయన చెప్పయ్యా అని చెప్పినప్పుడు ఎంతోమంది సేవకులండి ఈ మాట చెప్పటానికి ఎన్నో సమర్పణలు కలిగి ఉన్నారు, ఎన్నో తెగింపులు కలిగి ఉన్నారు, జీవితాల్ని ప్రాణాల్ని పణముగా పెట్టేసి సేవ చేస్తున్న సేవకులు ఉన్నారు. అట్టి సేవకుల్ని ఈరోజు గౌరవించవలసింది పోయి, ప్రేమించాల్సింది పోయి, చేరదీయవలసింది పోయి ఈరోజు ఆ సేవకుల మీద లేనిపోని మాటలు, లేనిపోని నిందలు వేయటము అది మనకు క్షేమం కాదు, మన కుటుంబాలకు క్షేమం కాదు, మనం కలిగి ఉన్న వాటికి క్షేమం కాదు. ఎందుకనంటే ఆ దైవజనుడు మనం దీవిస్తే దీవించబడతాం, ఆ దైవజనుడు ఆశీర్వదించితే ఆశీర్వదించబడతాం, ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే మనకు స్వస్థత కలుగుతుంది, ఆ దైవజనుడు చే ప్రార్థన చేస్తే మేలు జరుగుతుంది. అటువంటి మేలును కలగజేసే దైవజనుడికి కీడు చేయాలనే ఉద్దేశము నీలో వస్తుందంటే అది నీకు వస్తుంది ఆలోచన కాదు, సైతాన్ నీకు ఇస్తున్న ఆలోచన. ఆలోచన మానే, ఆలోచన విడిచిపెట్టేసి దైవజనుడిని ప్రేమించు. ఒకవేళ నీ సంఘంలో ఉన్న దైవజనుడా, ఒకవేళ నీకు ఎదురు పడుతున్న సేవకుడా, మరొక సేవకుడా, ఆ సేవకుడిని గౌరవించినట్లయితే నీవు ఈరోజు దీవించబడతావు, దీవెనకరంగా మార్చబడతావు. కాబట్టి అటువంటి దైవజనుడిని నువ్వు ప్రేమించండి, అటువంటి దైవజనుడిని గౌరవించండి, అటువంటి దైవజనుడి యొక్క మాటకి విధేయత కలిగినట్లయితే నువ్వు ఆశీర్వాదకరంగా వర్ధిల్లుతావు. కనుక ఈ మాటలు తీసుకొని ప్రభు సన్నిధిలో నీ జీవితాన్ని కట్టుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకొని. దయగలిగిన తండ్రి, ఇప్పుడు వరకు నాయన దైవజనుల గురించి తప్పుగా మాట్లాడడం, తప్పుగా ప్రవచ ప్రవర్తించనయ్యా. ఇదిగోనైనా వారి యొక్క కుటుంబం గురించి, వారు కలిగి ఉన్న వ్యక్తిగత జీవితం గురించి, వారి సాక్ష్యాల గురించి తప్పుడు ప్రచారం చేసినందుకే దయతో క్షమించమని, కృప చూపమని యేసు నామములో వేడుకున్నాను తండ్రి, ఆమేన్.